Hi friends, so మనమైతే ఈరోజు అయితే మన జీతో అయితే ఇంకో బండి అయితే రెండు బండ్లు అయితే కలిసి వెళ్తూ ఉండగా దారి మార్గంలో ఒకటి అయితే మన బేరింగ్ అయితే కట్ కావడం జరిగింది. సో మనమైతే దిగి సో మొత్తం అయితే ఒకసారి చూడండి ఈ విధంగా ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అయితే క్రాక్ అయితే ఇవ్వడం. సో ఇది మేము మొత్తం అయితే ఈ టైర్ అయితే ఎగిరిపోయి అవతల పడింది, వేరే చైన్లలో అయితే పడి పడడం జరిగింది. సో మొత్తం అయితే ఎక్కడికక్కడిది అయితే బేరింగ్ అయితే కట్ అయిపోయింది. సో అసలు రెండు బండ్లు అయితే ఒకటి మదనపల్లికి, ఒకటి వచ్చేసి ఇక్కడ పోతుంది. సో మొత్తానికి అయితే మేము స సదవిధాలుగా అయితే ప్రయత్నం చేయడం జరిగింది. సో మేము మా పరిస్థితి చెప్పేదానికి చాలా ఘోరంగా అయితే టైర్ పగిలిపోవడంతో మొత్తం అయితే కప్పురాలు తీసుకొచ్చి దాన్ని జాకీలు పెట్టి సో మనకైతే బండి మన జీతో అయితే సో బెండ్ రావడం జరిగింది సైడ్కి. సో మనకైతే దేవుడు అయితే బెస్ట్, ఎందుకంటే మనకు పూర్తి సైడ్ పోనీయకుండా సో ఏమంటే కొద్దిగా సైడ్ దిగిపో అంటే ఏమంటే ఆ పక్కన సైడ్ అయితే పడవలసింది, కొద్దిగా అయితే మిస్ అయింది. సో బండి అయితే పైకి లే లేయడం జరిగింది. సో ఒక సైడ్కి అయితే బండి లేయడం జరిగింది. సో మా పరిస్థితి చెప్పేదానికి చాలా ఘోరంగా ఉంది. సో అసలు ఇలాంటి సిచ్యువేషన్ ఇదే ఫ ఎందుకంటే మనం డ్రైవింగ్ అనేది చాలా చాలా ఎంత సేఫ్టీగా పోయినా పోవాలనుకున్నా కూడా మన అసలు మా పరిస్థితి చెప్పేదానికైతే లేదు. ఇంత ఘోరంగా చాలా చెప్పేదానికి బాధ అయితే వేస్తుంది. బేరింగ్ అయితే ఇంకా టైర్ పగిలిపోయింది. ఇప్పుడైతే ఖర్చు అయితే మేబీ ఓ పన్నెండు వేలు పదిహేను వేలు దాకా రావచ్చు. ఎందుకంటే టైర్ ఒకటి, స్టెప్ని ఒకటి, దానికి బేరింగు, బ్రేక్ లైనింగ్లు అయితే బాగుంటే అవే వేస్తాము, లేకపోతే వేరేటైతే వేద్దాము. సో మొత్తానికి అయితే మా బండి ఒకటిన్నర టన్ అయితే ఉండడం జరిగింది. సో ఇంకా చెప్పేదానికైతే మెకానిక్ అయితే చాలాసేపు నుంచి వెయిటింగ్ చేస్తున్నాము. సో మెకానిక్ అయితే ఫోన్ చేశాము, మెకానిక్ వస్తామన్నారు. సో వన్ అవర్ అయితే అన్నా కూడా ఇంకా రాలేదు. మేమేందో ఇంకా అట్లే ఇంకా జాకీలు ఎత్తుకుంటే ఇంకైతే మా ఒకసారి చెప్పేదానికి తెలియదు. మన జీతగాడైతే బాధపడుతూ ఉన్నాడు ముందరైతే. జాకీలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి హెల్పింగ్ అయితే ఎవరైనా చేయండి, ఎందుకంటే మన తోటి డ్రైవర్లు అయితే డ్రైవర్ డ్రైవర్ సాయం చేసుకుంటేనే కదా ఎవరైనా మనకు ఇంకో వ్యక్తి అనేది మనకు సహాయం చేస్తారు. అలాగే మనం చూసి చూడనట్లు పోతే మనకు ఎందుకంటే విలువ అనేది ఉండదు, డ్రైవర్ అనేది విలువ లేకుండా పోతుంది. సో బండి అయితే చూడండి ఏ విధంగా లేచిపోవడం జరిగిందో. అసలు ఏమంటే అసలు దేవుడు గడ్డన వేసినట్లే. సో మొత్తం అయితే టైర్ ఎంత హైట్ అయితే లేయడం జరిగింది. సో ఒక అడుగు అయితే పైకి లేయడం జరిగిపోయింది. మొత్తానికి అయితే చాలా బాధ వేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లు అప్పుడప్పుడు ఫేస్ చేస్తూనే ఉండాలి, ఎందుకంటే మన టైం మన టైం అంతేలే అనుకుని ఆడికి ముగిచ్చేయాల. సో అయితే మెకానిక్ వస్తే ఏదో దాన్ని చూసి ఇంకా జాకీ అయితే లేపుతూనే ఉన్నాము. మా స మా ప్రయత్నాలు అయితే సదివేగాలుగా జరుగుతూనే ఉన్నాయి. అసలు ఎట్లా ఏమనే దానికైతే సో ఇంకో అన్న అయితే పరామర్శ పరామర్శించడానికి అయితే వచ్చినాడు. ఎట్లా ఏం జరిగింది బాబు, ఎట్లా ఏమనేది ఆయన చెప్పడం జరిగింది. సో నేనైతే ఇంకా వాళ్ళకి హెల్ప్ చేసి మొత్తం జాకీలు గికీలు అన్ని కట్టేసి బేరింగ్ అయితే మెకానిక్ రావడం జరిగింది. సో మొత్తం అంతా సెట్ అయిపోయింది. సో.